అలా బంగారంతో చేయబడిన ఒక దివ్య విమానం ఈ భూమి మీద ఉన్న అర్జునుడిని స్వర్గలోకానికి తీసుకొని వెళ్ళగలిగింది. మనకు తెలిసిన సైన్స్ ప్రకారం ఈ దివ్య విమానం క్షణానికి కొన్ని లక్షల కిలోమీటర్ల వేగంగా ప్రయాణం చేయటమే కాకుండా మెరుపు వేగంతో గమనాన్ని మార్చుకోగలదు. దివ్య విమానాలు Warp Drive ప్రొపల్షన్ టెక్నాలజీ కన్నా ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో తయారు చేయబడి ఉంటాయి. అందుకనే మోడ్రన్ సైన్స్ దృష్టిలో పడని స్వర్గానికి కూడా ఆనాడు మనుషుల్ని చేర్చగలిగాయి. మన విమానాలలాగా వీటి వేగాన్ని కిలోమీటర్స్తో లెక్కించరు. వీటి వేగాన్ని వార్ ఫ్యాక్టర్ అంటే కాంతి వేగంతో కొలుస్తారు. ఈ దివ్య విమానాలు వార్ ఫ్యాక్టర్ నైన్ అంటే కాంతి వేగం కన్నా తొమ్మిది రెట్లు వేగంగా ప్రయాణం చేయగలవని ఒక అంచనా. ఒక సొఫిస్టికేటెడ్ టెక్నాలజీతో తయారు చేసిన అడ్వాన్స్డ్ స్పేస్ షటిల్ని ఇంద్రుడు అర్జునుడి కోసం పంపాడు. అందువల్ల అర్జునుడి శరీరానికి ఏ ప్రమాదం కలగకుండా స్వర్గానికి చేరుకోగలడు.